Hi friends, welcome to Nagaraju G N channel. జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు మళ్ళీ ಹಾವೇರಿ మార్కెట్కి అయితే రావడం జరిగింది గురువారం. ఇక్కడ మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ ఎలా మార్కెట్ ఏ విధంగా అయితే నడుస్తుంది అనేది చూద్దాము. మళ్ళీ మన రైతు సోదరులందరికీ జనవరి శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా ఎద్దులైతే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. మళ్ళీ ఈ వారము కనుక్కుందాము ధరలు అయితే ఏ విధంగా అయితే చెప్తారనేది. మళ్ళీ ధరల విషయానికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ ఈ కార్డు వస్తున్నాయి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ಏನು ಹೇಳ್ದೆ ಯಜಮಾನದು? ಒಂದು ಮೂವತ್ತು. ಅಲ್ಲ కడే లక్ష ముప్పై వేలు అని చెప్తున్నారు. కడమలపలంట. ఈ కార్డు చూడండి, నెంబర్ వన్గా అయితే ఉన్నాయి కార్డు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఇవి. ఇక్కడ రైతులైతే ఎవరు లేరు అడిగేదానికి. ನಿಮ್ಮ ಅಣ್ಣ ಏನು ಹೇಳ್ದಪ್ಪ?
ಯಾರಲ್ಲದ್ರ ಸುಮ್ಮನೆ ನೋಡವು.
ಅಣ್ಣ ಏನು ಹೇಳ್ದೆ?
ಯಾರಲ್ಲದ್ರ ಸುಮ್ಮನೆ.
ರೇಟ್ ರೇಟ್ ಏನು ಹೇಳ್ದೆ?
ಒಂದು ನಲ್ವತ್ತು ಐತನ.
ಒಂದು ಅಲ್ಲು
ನಲ್ವತ್ತು. ಅಲ್ಲ ಅಲ್ಲ, ಕಡೆ ಅಲ್ಲ.
ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಾವು?
ಕೂಡ ಖಾತ್ರಿ ಅಣ್ಣ.
ಖಾತ್ರಿ ಇದಾವೆ. ಯಾವ ಊರು ನಿಮ್ದು?
ನಮ್ದು ಅಲ್ವಾಗಲ್ಲ.
ಅಲ್ವಾಗ್ಲೆ. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮಂಜುನಾಥ್.
ಮಂಜುನಾಥ್. ಒಂದು ಅರವತ್ತ?
ಒಂದು ನಲ್ವತ್ತು.
ಒಂದು ನಲ್ವತ್ತು. ರೈಟ್. ಉಡಕ್ಕೆ ಚಂದಾಗಿ ಹೋಗ್ತಾವ? ನಿನ್ನ ನಂಬರ್ ಹೇಳು.
Double eight six one six seven four seven two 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 six.
ಹಾಂ ಹಾಂ two Two six. లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాడు ఈ కార్డు. చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్పినాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఈ కార్డు చూడండి, దూడ్లు పైకి అయితే ఉన్నాయి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే. ఏం వెళ్దా అన్నవు అన్నా? ఏం వెళ్దివు? ಒಂದು నలభై ఐదు. ಒಂದು నలభై ఐదు అంత లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాడు చూడండి.
అన్నా ಅಲ್ಲ ಏನೇನ ಇದಾವ ಹುಡಕ್ಕೆ ಹೆಂಗೆ ತಗೊಳು ಗ್ಯಾರಂಟಿ.
ಕಡೆಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ.
ಹ್ಞೂ, ಯಾವ ಊರು?
Shiggaon.
Shiggaon. ಹೆಸರು?
Mardan.
Number ಹೇಳಿ ನಿಮ್ದು.
Seven nine seven five seven nine six seven nine two.
ಹಾಂ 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 ಹ್ಞೂ ನೈನ್. ಎಷ್ಟು ಬಂದರೆ ಬಿಡ್ತಾರೆ?
ಇಪ್ಪತ್ತಾರು
ಹ್ಞೂ, లక్ష నలభై ఐదు వేలు చెప్పినాడు, లక్ష ఇరవై వేలకు వస్తే వదులుతానంటున్నాడు. అన్న నెంబర్ చెప్పినాడు, అన్న నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ధరలు అయితే అడుగుతున్నారు అట్నే. ఈ ఎద్దులతో ఎవరైతే లేరు మనం ధరలు అడిగేదానికి. ಯಾರು ಯಜಮಾನ್? ಏನು ಹೇಳ್ದೆ ರೇಟ್? ಏನು ಹೇಳ್ದೆ? రెండు మూవತ್ತು. లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు ఈ కాయని. ఈ దూడు చూడండి ఏ విధంగా అయితే ఉందో, ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం రేటు? ఏం రేటు అనేది? ఎంబత్తు. అల్లు ఎనభై వేలు అయితే చెప్తున్నారు, నాలుగు బళ్ళు అంట. ఎనభై వేలు బాబు. వీటిని లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు ఈ కాడిని. ఈ కాడి ఒకటి నలభై ఎనిమిది అయితే చెప్తున్నారు. ఇక్కడే ఈయన ఓనరు.
ಯೂಟ್ಯೂಬ್ನಾಗ ಬರ್ತಣ.
ಹೌದು. ಏನು ಹೇಳ್ದಪ್ಪು?
ಇದು ಒಂದು ಮೂವತ್ತು.
ಒಂದು ಮೂವತ್ತಾ? ಹ್ಞೂ. ಯಾವ ಊರು?
ಮೆಳ್ಳಗಟ್ಟಿ.
ಬೆಲಗಟ್ಟಿ. ಅ- ಅಲ್ಲ ಇದಾವ?
ಹಾಂ, ಕಡೆಲ್ಲ.
ಕಡೆ ಅಲ್ಲ.
ಬಾಯಿ.
ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಾವ?
ಏ, ಬೇಕಾದ ಗುಡ್ಕಿಲ್ಲ ಅವು.
ಹೌದಾ?
ಗ್ಯಾರಂಟಿ.
ನಿನ್ನ ಹೆಸರು?
ರುದ್ರಗೌಡ.
ರುದ್ರಗೌಡ. ನಿನ್ನ ನಂಬರ್ ಹೇಳು.
Nine five three five nine seven double two double four.
ಹ್ಞೂ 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 లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నెంబర్ చెప్పినాడు గౌడ, రుద్రన గౌడ అంట. గౌడకైతే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ಯಾರಪ್ಪ ಯಜಮಾನದು? ಏನು ಹೇಳ ಯಾರಪ್ಪ? ರೇಟ್ ರೇಟ್ ಏನು ರೇಟ್ ಹೇಳ? ಒಂದು ಅಲ್ಲು ಆರಲ್ಲ. ಯಾವೂರು? ಹಾಂ, ಅರ್ಪ್ಕೊಂಡ. ನಂಬರ್ ಐತೆ ನಿಮ್ದು? ನಂಬರ್, ಫೋನ್ ನಂಬರ್ ಯಜಮಾನ್ತಾಗ ಐತಾ? ಹ್ಞೂ. ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాడు. ఆరు ఆరు బోళ్ళు అంటే చూడండి ఇవి. వీటి ధర అక్షరాల రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. అన్న ఏ నెల రేట్? రేట్ రేట్ ఏ నెల?
ಒಂದು ಎರಡು ಇಪ್ಪತ್ತು.
ಎರಡು ಇಪ್ಪತ್ತು. ಯಾವ್ರು?
ಧಾರವಾಡ.
ಧಾರವಾಡ. ಹೆಸರು ಅಣ್ಣ? ಅಣ್ಣ ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮೈಲಾರ.
ನಂಬರ್ ಹೇಳಿ ನಿಮ್ದು ಅಣ್ಣ, ನಂಬರ್ ಹೇಳಿ ನಿಮ್ದು.
ಹಾಂ, ನಂಬರ್ ನಮ್ಮದೆಲ್ಲ.
ಇಲ್ಲ. ಧಾರವಾಡ. రెండు లక్షల పదివేలు అయితే చెప్ ఇరవై వేలు అయితే చెప్తున్నాడు ఇట్లా.
ಹ್ಞೂ.
సైజులు మంచి సైజులు చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మన వ్యాపారస్తులు కొన్ని ఎద్దులు చూపెడతాను చూడండి. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ కట్టేసినారు వ్యాపారస్తులు కొన్ని ఎద్దులు. ఇవి చూడండి ప్రస్తుతానికి. వీటి ధర ఒక లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు వీటిని.
ఈ వారం ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఆల్రెడీ మన తుమ్మలపేట వ్యాపారస్తులు కొనేసిన ఎద్దులు అయితే చూపెడతాను, చూసుకోండి. ఎవరికైనా మళ్ళీ నచ్చినట్టయితే ఆ ఎద్దుల్లోన రేపు ఊరికొచ్చే వచ్చేస్తుంది శుక్రవారం రోజు, ఒకటి చూసుకోండి. గోడౌన్లోకైతే వెళ్ళిపోదాము. తుమ్మలపేట రామన్న అయితే కొన్నాడు. కాడి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. భారీ సైజులు ఇవి, భారీ సైజులు. ఇది కానీ సింగల్ కానీ రామంది. ఈ మూడు అయితే రామనివే. ఇవి కానీ తుమ్మలపేటకి వచ్చే ఎద్దులే చూడండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఈ వారము. ఈ కాడు కానీ ఇలాంటి సైజుల్లో కావాలనుకుంటే రేపు తుమ్మలపేటకు శుక్రవారం రోజు ఉదయాన్నే వచ్చి చూసుకోండి. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఈ విధంగా అయితే మంచి సైజులు, మంచి బలాలు అయిన ఎద్దులు ఇవి. చిన్న సైజుల్లో ఈ వారం అయితే ఉన్నవి. ఈ కార్డు చూడండి, సింగల్. ఇంతకుముందు చూసినాము రామ్ అనేది ఇది. ఇవి చూడండి. ఏయ్ చూసినారుగా ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారము పిల్లలు వ్యాపారస్తులు కొన్న ఎద్దులు. మళ్ళీ అందరూ ఇవన్నీ ఎద్దులు అయితే కాదు, వేరే వ్యాపారస్తులు కానీ కొన్నారు. ఈ కార్డు చూడండి, నెంబర్ వన్గా అయితే ఉన్నవి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి ఇవన్నీ. అరే కొడేదిరా బాయ్, ఏంద్రా ఇది ఎట్లా చేస్తుందిరా బాబు. పోదావా ಅವ್ರಿಗೆ ಒಂದು ಹದಿನೈದಾ? లక్ష పదహైదు వేలకైతే మూ మూసినట్టు రేటు. కొంపాట్లు లేవు. చూసినారుగా మళ్ళీ ఈ వారం ఏ విధంగా అయితే ఉండవు అనేది. దూర్లు కొన్నారు చూడండి ఎట్లున్నాయి. చూసినారుగా ఫ్రెండ్స్. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి వీడియో కంటిన్యూగా మీకు రావాలనుకుంటే మళ్ళీ లైక్ చేసి మా వీడియో వేరొకరికి వేరొకరికైతే షేర్ అవుతుంది. మళ్ళీ మన రైతు సోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విధంగా అయితే రావ వసలు అయితే రావడం జరిగింది వారము. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ కనిపించే మొత్తము వ్యాపారస్తులువి. ఎనీ టైం అయితే ఉంటాయి ఇక్కడే. మీరు సొంత మార్కెట్ రోజు అనేది ఏం లేదు, ప్రతిరోజు అయితే ఉంటాయి ఇక్కడ మార్కెట్లో అయితే. వచ్చి ఎవరికన్నా కావాలనుకుంటే ఇక్కడ వచ్చి చూసుకొని కొనుక్కెళ్ళండి. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ.